కాబట్టి నవ్వుతున్నారేంటి, ఒప్పుకోలేదేంటి? జై బాబా.
జై బాబా. అవతార్ మెహెర్ బాబా కీ జై.
బాబా కి జై.
అవతార్ మెహెర్ బాబా కీ జై.
బాబా కి జై.
అవతార్ మెహెర్ బాబా కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సమర్థ సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సమర్థ సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సమర్థ సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. జై బాబా, జై గురుదేవ్. గురుదేవులు ఒకసారి తెలియజేశారండి, తన సద్గురు కార్యక్రమానికి 3 కీర్తనలు నేను తీసుకున్నాను. ఈ 3 కీర్తనల ద్వారా మీ అందరికీ సహాయం చేస్తాను అని తెలియజేశారు. అది ఏంటంటే, ఒకటి నమో మెహర్ బాబా, 2 బాబా భగవాన్, 3 మెహర్ ఏకం అనేటటువంటి 3 కీర్తనలు నా కార్యక్రమానికి వినియోగించుకుంటున్నాను అని తెలియజేసేవారు. అప్పుడు ఆశ్రమంలో కూడా వరుసని మూడు చాలా రోజులు ఫస్ట్ని 3 కీర్తనలే పాడేవారు. గురుదేవులు ఈ బాబా భగవాన్ గురించి తెలియజేస్తూ, బాబా తన చెల్లైనటువంటి మనీజని నా మీద ఏదైనా ఒక కీర్తన రాయి అన్నారట. అంటే అప్పుడు ఆవిడ రాసిందంట ఈ బాబా భగవాన్ అనేటటువంటి కీర్తన. ఏంటంటే గురుదేవులు తెలియజేశారు, నీలోనే జొరాస్టర్, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధ భగవానుడు, యేసుక్రీస్తు, మొహమ్మద్, ఇవన్నీ రూపాలు కలిపినటువంటి రూపము నువ్వు సుమా అని ఆవిడ ఆ భావనతో ఆ పాట రాసిందంట.
అంటే మెహెర్ బాబా రూపము 7 రూపాలతో కలిసినటువంటి రూపం సుమా అనేటటువంటి ఆ ఏకత్వ భావన కలిగి ఆ పాట పాడమన్నారు. ఈ 7 రూపాలు కలిపినటువంటి రూపమే మెహెర్ బాబా అనేటటువంటి భావనతో. అలాగే తర్వాత మెహెరు ఏకం అనేటటువంటిది కూడా నేను తీసుకున్నాను అన్నారు. ఏంటంటే ఈ 7 చైతన్య స్థితులు కూడా, అంటే జ్వరాష్ట్ర చైతన్యం, రామ చైతన్యం, కృష్ణ చైతన్యం, బుద్ధ చైతన్యం, ఈ అన్ని చైతన్యములు కలిగినటువంటి చైతన్యము మెహెర్ చైతన్యము. అంటే బాబా ఉన్నంతసేపు మెహెర్ చైతన్యం లేదన్నారు. బాబా శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆయన ఈ సృష్టి అంతా, ఈ వర్క్ అంతా చేసినటువంటి ఆ ముద్రలతో ఆ చైతన్యం వ్యక్తమైందంట. అది ఒక సద్గురువులో వ్యక్తమైంది. ఆ సద్గురువులో ఉన్న మెహెర్ చైతన్యం ఏంటంటే ఈ 7 చైతన్యములు కలిగినటువంటి చైతన్యము మెహేర్ చైతన్యము. మెహేరు ఏకం, మెహేరు నిత్యం, మెహేరు సత్యం శాశ్వతం అని ఆ కీర్తన ఉందండి.
సుందరం.
అందుచేత గురుదేవులు ఆ భావనతో సంకీర్తన చేయమనేవారు. అలాగే మనం ఎక్కడన్నా ఈ నామం చేస్తూ మనం ఊరంతా తిరిగేటప్పుడు కూడా బాబా నామం 7 నామాలు కలిపినటువంటిది మెహెర్ నామం, అది ఎంతో శక్తివంతమైనది. చేత అవతార్ మెహెర్ బాబాకి జై అనేటటువంటి నామమే చేస్తూ ఉండాలి అని కూడా తెలియజేశాడు. అది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. అంటే ఇక్కడ బాబా భగవాన్ అంటే మనం ఆ బాబా భగవాన్ మెహెరు, ఆ రాముడే మెహెరు, కృష్ణుడే మెహెరు, సమస్తము మెహెరు బాబాయ్ అనే భావనతో ఆ సంకీర్తన, ఆ కీర్తన మనం చేయమని గురుదేవులు తెలియజేశారు. అది బాబా స్వయంగా శల్యులు రాసినటువంటిది అని గురుదేవులు తెలియజేశారు. మనమంతా ఒకసారి 7 బస్సులతో గురుదేవులు అందరినీ తీసుకుని వెళ్ళారండి. ఒక బస్సు జనం ట్రైన్లో వచ్చారు. అందరూ కూడా ఒక రోజు బాబా సమాధి కాడ మనకి సంకీర్తన చేయడానికి అక్కడ అవకాశం ఇచ్చారు. గురుదేవులు కూర్చున్నారు, అమ్మగారు అందరూ ఉన్నారు. అక్కడ బాబా కీర్తనలు పాడమని చెప్తే అప్పుడు అమ్మగారు మొదలెట్టారండి బాబా భగవాన్ అనేటటువంటి పాట. మరి ఆవిడ ఏ శక్తి రిలీజ్ చేసేసిందో తెలియదు కానీ ఆ అమెరికా వాళ్ళు అందరూ చుట్టూరు ఇంకా తన్మయంలో మునిగిపోరు అందరూ. అంత శక్తివంతంగా ఆ బాబా భగవాన్ అనేటువంటి పాట స్వయంగా అమ్మగారు పాడారండి. అలాగా పాట పాడినప్పుడు ఈ భావన కలిగి ఉండాలని, అంటే అక్కడ రామకృష్ణుడు అని కాదు, సమస్తము కలిగినటువంటి స్థితి మెహర్ బాబాది అనేటటువంటి ఆ భావన కలిగి ఉండాలని గురుదేవుడు తెలియజేశారు. అలాగా అంటే ఇది అపార్థం చేసుకోకుండా అది మనం జాగ్రత్తగా గురుదేవులు చెప్పింది అర్థం చేసుకుంటూ ఉండాలి. అలాగే మనకి ప్రార్థన ఇచ్చారండి గురుదేవులు. ప్రార్థన కూడా ఒకసారి తెలియజేశారు. ఈ పర్వదిగార్ ప్రార్థన అనేటటువంటిది అది నీ గమ్యమైనటువంటి దేవుడి గురించి చేసేటిది కాదు, అది నీ నిజాత్మ. నీ నిజాత్మను నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావంట ఆ ప్రార్థన ద్వారా మన నిజస్థితికి సంబంధించింది అన్నారు. అలాగే రెండవది ప్రభు మెహర్ బాబా అని ఇచ్చారు మనం. అది ఈ మనందరిలో ఉన్నటువంటి ఆ నిజ ఉనికి కలిగినటువంటి స్థితి మనందరికీ సహాయం చేయటానికి ఒక రూపం ధరించి మెహర్ బాబాను అవతరించారు. కాబట్టి రెండవ ప్రార్థన ప్రభు మెహర్ బాబా అనేటటువంటి ప్రార్థన ఇచ్చారండి. అది ఆకారిని నిన్ను నా నిజాత్మగా తెలియజేయ ప్రభు అని అది గురుదేవుడు ఇచ్చినటువంటి ప్రార్థన అండి. తర్వాత అదే అవతార శరీరం విడిచిపెట్టిన తర్వాత ఒక సద్గురువుగా ఈ సృష్టికి అందరికీ సహాయం చేసేస్తారు కాబట్టి అటువంటి సద్గురువుకి ఇచ్చినటువంటి ప్రార్థన మన మూడవ ప్రార్థన. రెండు శ్లోకాలు సద్గురు గురించి ఇచ్చారు. తర్వాత మనకు నాలుగవది పశ్చాత్తాప ప్రార్థన. అటువంటి మన నిజస్థితిని మనం పొందటానికి ఈ మనస్సే అడ్డంగా ఉండి ఈ ఆలోచనలు, ఈ మాటలు, ఈ చేతలు ఇవన్నీ కూడా చెడు సంబంధించినటువంటి భావనలతో ఈ మనస్సు ఇలాగ నన్ను చేస్తుంది ప్రభు, నేను పశ్చాత్తాపడుతున్నాను, చేయకూడని పనులు, మాట్లాడకూడని మాటలు, ఇలాగ ఇవన్నిటి గురించి మనం పశ్చాత్తాపడుతున్నాం అంటే మన మనస్సు మన నిజస్థితిని పొందకుండా మన మనస్సే అడ్డంగా ఉన్నది.
అటువంటి మనస్సునే మనం హారతిస్తున్నాం. అటువంటి మనస్సునే నన్ను హారతగా, ఆ మనసును హారతగా తీసుకో ప్రభు అని మనం హారతి ఇస్తున్నామండి. హారతికి ఒక ముద్ద హారతి ఉంటుంది. ఆ ముద్ద హారతి ఒక రూపం కలిగి ఉంటుంది. అది అగ్ని వెలిగించినట్లయితే ఇంకా దానికి ఏ రూపం లేకుండా పోతుందండి. మిగతా మీరు ఏమి వెలిగించినా దానికి సంబంధించిన బూడిద ఉంటుంది, కానీ ఇది మాత్రం ఏమి ఉండదు, మన చూస్తుండగా మాయమైపోతుంది.
కిందగా పాడేయకండి రోజు. జాగ్రత్త మాత్రం జోలో పెట్టుకోండి, అది ఇంట్లో బీరువా పెట్టుకోండి,
అలాగా ఈ సంస్కారాలతో కూడినటువంటి ఈ మనస్సుని
అదే ఇంట్లో గోడ కంటించుకోండి, కనపడేలాగా.
మన హారతి,
ఎక్కడ పడేయకుండా
అది నువ్వు
కిందక్కడ పడకూడదు.
తీసుకో ప్రభు, ఈ మనస్సును తీసుకో.
ఒకటి
ఈ మనస్సుని మనకు అడ్డుగా ఉన్నటువంటి మనస్సును తీసుకున్నప్పుడు ఆయన స్థితి మన స్థితి ఒకటే ఉన్నది ఆయనే.
ఏమో తాగు, ఏమో తాగు,
మన హారతి, నా మనసును హారతగా స్వీకరించు అని మనం మెహర్ బాబాగా హారతి ఇస్తున్నాం.
తీసుకోండి.
ఇలాగా మనం ఒక అవగాహన పూర్వకంగా చేయాలి అన్నారు. మీరు ప్రార్థన చేసేటప్పుడు ఓ పరందిగారని మొదలెడతారు, మళ్ళీ ఓ మెహర్ బాబా విద్మహే అన్న కాడికి మీ జ్ఞాపకం వస్తుంది. ఈ లోపల ఇదంతా ఒక తంతు కింద చేసేస్తూ ఉంటారు. దానివలన ఏ ప్రయోజనము లేదు. అందుచేత కనీసం చేతితో పుస్తకం ఇచ్చుకున్నా చేయండి. ఆ పుస్తకంలో చూస్తాంలో ఆ మనసు అక్కడన్నా నిలబడుతుంది, అంతే తప్ప ఒక తంతుగా ఎప్పుడు ప్రార్థన చేస్తాం మీరు ఆ బాణి నేర్చుకోవద్దన్నారు.
వాడికో 10 రూపాయలు
చాలా జాగ్రత్తగా అవగాహనతో అందులో ఏ మన ఎరుకుతో ఉండాలంటే ప్రార్థన ఎరుకుతో చేయాలట. మనం నోటంటే ఏమంటున్నామో అది మన ఎరుకులో ఉండాలట. అలాగా ప్రార్థన చేయాలంటండి. అంతేగాని ఆయన తంతుగా చేస్తాం అనేది అలవాటు చేసుకోవద్దని అనుకుంటే, లేకపోతే ఒక పుస్తకం తీసుకోండి, ఆ పుస్తకం మీద ఆ అక్షరాల మీద ఒక్కొక్క మనస్సు అని ఇలాగా మనకి గురుదేవులు ఎన్నో రకాలుగా తెలియజేశారు. అలాగే ఈ మూఢనమ్మకాల గురించి కూడా మన సోదరులు చెప్పారు కదండి. అంటే ఒక ఈ ఎదురులు, బాబా ఆ వ్యక్తి ఎదురు వచ్చారు, ఇది ఎక్కువ అలాగా ఎదురొచ్చారు, వెళ్ళకూడదు అనేటటువంటి భావన అసలు ఏ బాబా ప్రేమికుడికి ఉండకూడదట. ఆ భావనే లేకుండా పోవాలంట. ఎందుకంటే ఎవరు ఎదురొచ్చినా వాళ్ళలో నా మెహర్ ప్రభువే ఉన్నాడు, నా ప్రభువే వాళ్ళలో ఉండి ఎదురుస్తున్నాడు అనేటటువంటి భావన కలిగి ఉండాలట. అసలు ఎదురు అనేటటువంటిది మన మనసులో పోవాలటండి.
అలా మనం బయటకు వస్తాం ఎక్కడికైనా వెళ్ళాకే, మనకేంటి బాగా గతంలోంచి బాగా పట్టేసి ఉంది ఈ మూఢనమ్మకం. ఎవరు ఎదురొస్తున్నారో అలా చూస్తాం ఇలా చూస్తాం, పాపం ఎవరైనా ఎదురొస్తుంటే మానేసి నోరపోతాం. అప్పుడు పాప వాళ్ళు ఏమనుకుంటారండి, ఎంత బాధపడుతుంది. అలాగా ఇతరులని కించపరచకూడదు, నా మెహర్ బాబాయ్ ఆ రూపంలో ఎదురొస్తున్నారు అనేటటువంటి భావన కలిగి మనం ఉండాలంట. అసలు ఎదురు అనేటటువంటిదే నీలోంచి పోవాలట అది, అసలు ఆ భావనే పోవాలట. అలాగే నాకు అన్యమైన మెహర్ బాబాకు అన్యమైన దేవుడు ఉన్నాడు అనే భావన పోవాలట. ఈ సృష్టిలో ఉన్నటువంటి రూపాలన్నీ ఆయనే. ఒక వ్యక్తి ఒక రూపం ఆరాధిస్తున్నారంటే ఆ సంస్కారాలు ఎంత మట్టుకున్నాయో ఆ రూపాన్ని ఆరాధిస్తారు తప్పనిసరిగా. దాన్ని అధిగమించుకుంటూ మళ్ళీ వెళ్తూ ఉంటారు. మనం అందరం అలాగే ఆరాధించినటువంటి వాళ్ళం కదా. ఎంచేతంటే ప్రతి వ్యక్తిలోని భగవంతుడు ఉన్నాడండి. ఆ వ్యక్తికి ఏది అవసరమో ఆయన తెలుసు. ఆయన దేని నుండి అధిగమింపజేయాలి, ఎందుకంటే ఆయనే ఆ వ్యక్తి ద్వారా ప్రయాణం చేస్తున్నాడు. ఎన్నో మూఢనమ్మకాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. అలాగే కొద్ది జన్మలో అలాగే ప్రయాణం చేస్తూ చేస్తూ ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని ఒక జ్ఞానస్థితికి వస్తారండి. అంచేత ఈ అజ్ఞానం అనేటటువంటి ద్వారానే జ్ఞానానుభవం పొందాలన్నారు. ఇవన్నీ ప్రతి వ్యక్తికి అవసరమేనండి. అంచేత మనం ఎవరిని కూడా వాళ్ళు ఆ రకంగా అలా పూజించున్నారు ఇలా పూజించున్నారు అనేటువంటి భావన ఉండకూడదు అంట. ఎందుకంటే ఇక్కడ మన చెప్పారు నిజమునికి క్వశ్చన్, నిజమునికి అన్నింటిలోనే ఉంది. ఎవరు ఏ ఆ దేవుణ్ణి ఆరాధించినా ఆ నిజమునికి సంబంధించి ఉంటుందట. కానీ వాళ్ళ స్థాయిని అనుసరించి ఒక్కొక్కరు ఒక్కో స్థాయి. ప్రప్రథమంగా ఏం చేస్తారో, అక్కడ ఏదో ఒక దేవి ఉంది, అక్కడ ఏదో కోళ్ళు కొయ్యాలి, అవి కొయ్యాలి, ఈ కొయ్యాలి, ఇలా ఉంటా ఉంటారు. ప్రాథమికంగా ఆధ్యాత్మిక స్థితిలో వచ్చింది. కొన్నాళ్ళకి ఇవన్నీ మంచి పనులు కాదు. అసలు దేవి ఆయన జగన్మాత అయితే ఆవిడికి రథం కావాలా?
అని ఆ వ్యక్తికి అనిపిస్తుందండి. అనిపించి ఇది మంచి పని కాదు, ఇలాంటివి చేయకూడదని అక్కడి నుంచి మళ్ళీ శివాలయాలు, విష్ణులయాలు వీటిల్లో ప్రవేశించారు. తర్వాత ఇది కూడా యథార్థం కాదు, మన మనసు నిగ్రహం కావాలి అనేటటువంటి భావనతో మరలా ఒక నామం తీసుకుని జపం చేయటం, లేదా ఎవరి ద్వారా ఏదో గురువు ద్వారా ఏదో జపం చేయటం, ధ్యానం చేయటం, ఇలాగ ప్రతి వ్యక్తి అలాగా పురోగమిస్తూ ఉంటారండి. అలా పురోగమింప చేసేది కూడా అందులో ఉన్నటువంటి గురువే అన్నారు. ప్రతి వ్యక్తిలోని కూడా ఈ అంతర్యామి ఉంటుందంట. ఈ అంతర్యామి అంటే మూడు స్థితులుగా తెలియజేశారు. ఒకటి భగవంతుడు, రెండు అవతార్, మూడు సద్గురువు. ఈ భగవంతుని స్థితి ఏం చేస్తుందంటే నీ కర్మను కర్మగా నీ చేత అనుభవింపజేస్తుంది. నువ్వు ఎన్ని పూజలు చేయి, ఎన్ని ధ్యానాలు చేయి, ఎన్ని దేవుళ్ళకి మొక్కు, నీ కర్మను నీ చేత అనుభవింపజేస్తుందంట ఆ దేవుని స్థితి, మనలో ఉన్నటువంటి దేవుని స్థితి. ఇంకా అవతారం ఉన్నాడంట, అవతార స్థితి ఉంది మనలో. అది సామూహికంగా ఒక తోపు ఒక మలుపుని ఇస్తుందట. తర్వాత సద్గురు స్థితి ఉందండి, అది వ్యక్తిగతంగా అందరినీ ఉద్ధరింపజేసి గమ్యం చేర్చేటటువంటి స్థితి సద్గురు స్థితి. ఈ మూడు కలిపి అంతర్యామి స్థితి అని గురుదేవులు తెలియజేశారు. ఈ అంతర్యామి స్థితి అందరిలోనే ఉండి నీకు ఏది అవసరమైతే దానిలోనే ఉంటావు నువ్వు కొన్నాళ్ళు అంటిపెట్టుకుని, తర్వాత నిన్ను ముందుకి ప్రయాణం చేస్తూ ఉంటావు. అందుచేత ఎవరిని ఏమనడానికి మనం సరిపోవండి, ఎందుకంటే అందరిలోనూ ఆయన ఉన్నాడు. ఆ వ్యక్తి ఎలా పురోగమించాలో ఆయనకి తెలుసు, మనకు తెలదు. అందుచేత ఆ అవగాహనతో ఉండండి అని ఒకసారి గురుదేవులు తెలియజేశారండి. అందుచేత అలాగే జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గురుదేవులు ఒక మాట చెప్తారు, నేను భగవంతుల్లోనే ఉన్నాను, భగవంతుడు నాలో ఉన్నాడు, ఇది మాత్రం మర్చిపోద్దంటారు. ఈ సృష్టి అంతా కూడా భగవంతుల్లోనే ఉందండి. ఆ భగవంతుడు మనలో ఉన్నాడట.
ఈ భావన మాత్రం నిరంతరం నిలుపుకొని ఉంచండి. అలాగే ఏది జరిగినప్పటికీ ఏది జరగాలో అదే జరుగుతుంది, ఏది జరగకూడదో అది జరగదు. ఈ సృష్టిలో ఏది జరిగినా ఆయన ఇచ్చే ప్రకారంగానే జరుగుతుంది. ఆయన ఇచ్చి లేకుండా, శివుని ఆజ్ఞ లేకుండా సీమ కదలదంటారు చూడండి. శివుడు అంటే సద్గురు. ఆ సద్గురు యొక్క ఆజ్ఞ లేకుండా అసలు ఈ ఆకు కూడా కదలదట ఈ సృష్టిలో. అంచేత ఏది జరిగితే అదే అలా జరుగుతూ ఉంటుంది. ఇదంతా ఆయన ఇచ్చా ప్రకారంగా జరుగుతుంది అనేటటువంటి భావనతో మనం జీవించాలి తప్ప ఇది ఇలా జరిగింది అది అలా జరిగిందని ఏదో ఈ బీపీలు షుగర్లు పెంచుకోవద్దు. ఆనందంగా జీవించండి. నిరంతరము ఆ మెహెర్ బాబా నామం చేసుకుంటూ ఉండండి. మెహెర్ బాబా నామం అంటే అది ఆయన వ్యక్తమైన తర్వాత వచ్చినటువంటిది కాదు. ఆయన వ్యక్తం కాని ముందే సద్గురువుల్లో ఆయన రూపం, ఆయన నామం వ్యక్తమైందంట. అంటే వ్యక్త బ్రహ్మం ఐదుగురిలోనే ఉండి ఈ రూపంలో ఈ నామంలో వ్యక్తం చెయ్యండి అని వాళ్ళకు ఆ ఐదుగురు సద్గురుల్లోనే సూచన వచ్చిందంట. అప్పుడు మెహెర్ బాబా ఐదుగురు సద్గురు ఐదు అక్షరాలతో కూడినటువంటి మెహెర్ బాబా అనేటటువంటి నామాన్ని వ్యక్తం చేశారట. అలాగే ఆ రూపాన్ని కూడా వ్యక్తం చేశారట. అందుచేత గురుదేవులు తెలియజేశారు, ఎవరన్నా సరే మెహెర్ బాబా వారి యొక్క చిత్రపటం ముందు కూర్చుని ఒక్క 10 నిమిషాలు అలాగ ఆయన యొక్క చూసినట్లయితే మీ భౌతికమైనటువంటి సంస్కారాలన్నీ రహితం అవుతాయి. అలాగే నిరంతరము ఆయన నామం చేసినట్లయితే మీ జన్మ జన్మ సంస్కారాలన్నీ రహితమైపోయి మీ చైతన్యమే మారిపోద్దట. ఎందుకంటే మన మనసు ఎలా ఉంటుందండి, ఎప్పుడు నేను, నాది, నావారు ఈ పరిమితిలోనే ఆలోచిస్తూ ఉంటుందండి. దీన్ని అధిగమించి ఎప్పుడు ఆలోచించదట మనసు. అటువంటి మనస్సు హృదయంగా మారాలి అంటే తప్పనిసరిగా ఈ యుగపు అవతారుడైనటువంటి మెహెర్ బాబా నామం నిరంతరము చేస్తూ ఉండాలి. ఆ నామం ద్వారానే మీరు పురోగమిస్తారు, ఆ నామమే మీకు శరణ్యము అని గురుదేవులు తెలియజేశారు. అంచేత నిరంతరం నామం చేయడానికి ప్రయత్నించండి. జై బాబా.
అవతార్ మెహెర్ బాబా కి.
12:30 అయింది, భోజనం పెడతారు.
ఇప్పటితో ఈ ఉదయం కార్యక్రమం పూర్తయింది. పూర్ణచంద్రరావు గారు, రుద్రరావు గారు కూడా చాలా చాలా మంచి విషయాలు తెలియచేశారు. అది ప్రార్థన అయినా ఏమైనా ఒక తంతుగా చేయకూడదు అని తెలియచేశారు. అలాగే మనం అనేక కార్యక్రమాల్లో ఇక్కడ కూడా ఉదయం నుండి విన్నాము. ఈ వినడం కూడా తంతు కాకూడదు అనేది కూడా ఒకటి మనం తీసుకోవాలి. చాలాసార్లు చాలా సందేశాలు వింటున్నాము, మరి ఇది కూడా తంతు కాకూడదు అని నాకు ఒక భావన వచ్చింది. మరి ఇంత మంచి విషయాలు కూడా తంతుగా తీసుకోకుండా కొంచెం ఆచరణలో పెట్టుకుందామని తెలియచేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగించుకుందాం.
ఇక్కడ ఎవరైనా నామం చేసి వాళ్ళు చేయండి.
ఇప్పుడు సంకీర్తన చెయ్యాలనిపించిన వాళ్ళు ఎవరైనా సంకీర్తన చెయ్యండి.
సంకీర్తన.
మరలా తిరిగి భోజనాలు అయిన తర్వాత 2 గంటలకి కార్యక్రమం మరలా ప్రారంభించుకుందాం. ఇంకా ఉపన్యాసకులు ఉన్నారు. సద్గురుదేవుల అమృతవాణి కూడా మరలా మనం విందాం. తొందరగా భోజనాలు చేసి 2 అయ్యేటప్పటికి ఇక్కడ అందరూ రావాలి. సంకీర్తన ఎవరైనా చెయ్యాలంటే చెయ్యండి. జై బాబా.